ఎండా గడిద కన్నా బిడ్డ కరిగి పోతవా. లాలా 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 లాలా. అమ్మవారు సుభద్రదేవి, ఆడవిల్ల సుభద్రదేవి లేక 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 పుట్టింది కాబట్టి లేనిపోని చూపెడతా ఉన్నదమ్మా. ఓ ఏంద్రా రాణి, ఆ చెక్కిల్లో నొక్కుదాది చేరి ముద్దు ఇచ్చనా, చెక్కిల్లో నొక్కుతాది చేరి ముద్దు ఇచ్చనా. అమ్మవారు సుభద్రదేవి ఏమిటే కన్న బిడ్డ, నువ్వు పుట్టక ముందు బిడ్డ కోటి నోములు నోమి కొల్లారు బండ్లు కట్టిన బిడ్డ. అరే అట్ల కొన్ని రోజులమ్మా అట్ల కొన్ని గడియలమ్మా గడియలెల్లుతున్నాయేమా, అట్ల కొన్ని రోజులు వెళ్తూ ఉన్నాయమ్మా. మరి తెల్లారితే శుక్రవారము చక్కని రోజు దగ్గరికి వస్తా ఉన్నదే. అయ్యా నాదరావే ప్రాణనాద దయగల్లా ప్రాణనాద రావే ప్రాణనాద దయగల్లా ప్రాణనాద దయగల్లా ప్రాణనాద ప్రేమగల్లా ప్రాణనాద ఓ నాద ప్రాణేశ్వరా, తెల్లాద శుక్రవారం నాదా చక్కని రోజు ఉన్నది, జన్మపత్రిక చూసి జన్మనామం పెట్టాలి నాదా.
అదే విధంగా అనగా నాదా ప్రాణేశ్వర, ఎందుకంటే మన కొడుకు మన బిడ్డకు తెల్లారితే 21 రోజు చూసినవా పిల్లగల్ల పురుడు పోసి పుణ్యదానం చేసి జలవనామ చూసి పేరు పెట్టవాలి. 21 నాడు చిట్టి పూసలు కట్టి పుట్టు కూసారు తొడగాలి పిల్లగల్లకు. అయ్యయ్యో నాదా, మన కొడుకు మన బిడ్డ వాడగండాన 3 రోజుల తల్లిదండ్రి గండాన అత్త మామ గండాన ఇట్లా జరిగించిందా. బట్ట ఉడత బ్రాహ్మణులు పిలిపి అన్నప్పుడు చూసిన వారు రాజుగారి కాదు గమ్మ అన్నట్టు బట్ట ఉడత బ్రాహ్మణులు పిలిపించినాడు.
భట్టుమూర్తులు బ్రాహ్మణులు వచ్చినప్పుడు గా తల్లి చూసిన సుభద్రదేవి ఆకలికి ఇచ్చింది, ఆవుల మధ్యగా దూబ అటువంటి దూబలకి ఇచ్చింది, దూడల మధ్య గల పోసిన సున్నాలు ఆడదమ్ముడ పాకలు ఇచ్చింది. అలా పోసిన సున్నాలు కాడ అటువంటి ఆ కప్పర బిళ్ళాలు ఇచ్చినది. అయ్యలు దానిమ్మ దవడలా ఈ నిమ్మలు ఏది నాలుగు వేసుకొని ఆ చోట కూర్చుండు ఉండని గాని ఇంకా తల్లి సుభద్రదేవి కలియేడు బిడ్డలకి వెళ్ళిపోయిందిగా కొడుకును బిడ్డను పట్టుకొచ్చి ఓ అయ్యలారా ఓ పెద్దలారా అయ్యల్ల ఈ రోజు అటువంటి 21 రోజు నా కొడుకు నా బిడ్డకు పేరు పెట్టమని చెప్పి అయ్యల చేతులు ఎత్తంటే నలుగురు పట్టుముడతలు నలుగురు బ్రాహ్మణులు రా దేవుడా. ఐదాకుల పంచాంగ వస్తాన వడ్డీలు దోసిన గడ్డ చిటికనేలు కమలు చిక్కోడ తెచ్చిండు, ఆ పెదనేలు కమలు ఆ పేరు వాడు తెస్తా ఉన్నారు. పిల్లగల్ల పేరు మీద జాత కర్మలు చూస్తాంటే ఆ బిడ్డ ఎవరగా అటువంటి ఆ తల్లి గండాన పుట్టింది. భట్టుమూర్తులు బ్రాహ్మణులు ఏమనుకున్నా అంటే ఓ సుభద్రదేవి నీ బిడ్డ నీ కొడుకు నీ గండాన పుట్టిందంటే సుభద్రదేవి ఎందుకంటే మనకు అటువంటి ఆవు దానం గోవు దానం సువర్ణం అంటే బంగారం కూడా దానం చెయ్యబోదు. అయ్యయ్యో ఆ మాట మనసు లోపల దాసుకుళ్ళు భట్టుమూర్తులు బ్రాహ్మణులు ఏమంట ఉన్నారు? అమ్మా ఓ సుభద్రదేవి, నీది శుభశీల పట్నం, నీ పేరు సుభద్రదేవి. అటువంటి ఆ పెద్ద కొడుకు మంత మహారాజు, నీ కోడలు శశిరేఖ, నీ కొడుకు ఆ పేరు బిడ్డ పేరు మేం పెడతామన్నారు. నీ కొడుకు నీ బిడ్డ వాడ గండాల మూలంత్రాడు అటువంటి చూస్తున్నావా? తల్లిదండ్రి గండానా, అత్తమావ గండానా, డబ్బు గండానా, పైస గండానా, పదార్థం గండానా జన్మించలేదు. నీ కొడుకు నీ బిడ్డ అయినా శుక్రవారం నాడు అటువంటి చక్కని గడిలో మన జన్మించినారు. బిడ్డ పేరు శ్రీవల్లంట పేరు పెడతా ఉన్నారు. బిడ్డ పేరు శ్రీవల్లంట
పేరు పెడతా ఉన్నారా బిడ్డ పేరు శ్రీవల్లంట.
బిడ్డ పేరు శ్రీవల్లంట పేరు పెడతా ఉన్నారు. బిడ్డ పేరు శ్రీవల్లంట
పేరు పెడతా ఉన్నారా బిడ్డ పేరు శ్రీవల్లంట.
కొడుకు పేరు శ్రీమంతంట పేరు పెడతా ఉన్నారు. కొడుకు పేరు శ్రీమంతంట
పేరు పెడతా ఉన్నారా కొడుకు పేరు శ్రీమంతంట.
బిడ్డ పేరు శ్రీవల్లి దేవంట పేరు పెట్టిండ్రు.
కొడుకు పేరు శ్రీమంత మహారాజు అని పేరు పెట్టినారు. పేరు బట్లు దీవించుతున్నారా బ్రాహ్మణులు బట్లు దీవించుతున్నారా బ్రాహ్మణులు బొగిడిరా బట్లు దీవించుతున్నారు. బట్ట దీవించి బ్రాహ్మణులు పోడి జయమజయని సప్పట్లు కొట్టి దుప్పట్లు ఎగిరేసిరా. అల్లు సప్పట్లు కొట్టినారు, దుప్పట్లు ఎగిరేసి సప్పట్లు కొట్టినారు. అరే ఇంకా పిల్లగండ్ల తీసుకుపోయి ఇక తల్లి ఒడి లోపలేసిండ్రు. అయ్యలకైనా కానీ సుభద్రదేవి ఆవుదానం గోవుదానం సువర్ణ బంగారం దానం చేసుకున్నది. రామ రామ రాఘు రామ రామ జయ రఘురామ రామ రామ రాఘు రామ. అదే విధంగా వనగా ఆ బట్టముడు బ్రాహ్మణులు ఏనాడు బ్రహ్మపురి పట్నం వెళ్ళిపోని అయ్యయ్యయ్యో కలియేడు విద్యల్లో ఉంది గా తల్లి సుభద్రదేవైనా గాని 21 నాడు చూసినవా బంగారు గల తొట్టెలు కట్టి బాల జోపాటలు వాడినట్టు ఎందుంటే ఎన్నడు కట్టుకున్న అవియాలు ఏమో దోషం లేదంటారు. ఇయ్యల్ల ఈ రోజు నా కొడుకు అటువంటి నా బిడ్డకైనా పుట్టు కుసాలు తొడగాల జిట్టి పూసలు కట్టాలి అన్నది. అగ చూసిన అటువంటి బంగారు గల తొట్టెలు కట్టి బాల జోపాటలు వాడతానని చెప్పి అమ్మా దొరసాని మాకు జోపాటలు వచ్చు.
పాడతారా దాసి?
పాడతా. ఓ దాసి
ఓ దాసి
ఎడకురా నాయనా,
ఏంది నేనే ఉన్నది కొంచెం బిజీలో పడ్డా.
ఎడకురా నాయనా.
దూరం పోతావా?
ఇగో మీ నానమ్మ, ఇగో మీ నానమ్మ ఉన్నది రా, బాగా చూస్తాందిరా.
నానమ్మ కాదమ్మ, లక్ష్మీపురం బాబమ్మ.
లక్ష్మీపురం బాబమ్మ పాడతావా?
అయితేనే
మీ మనవనికి పాట పాడతావా?
పాడు పాడు ఒకటి పాడు.
జో పాట పాడతావా?
నువ్వు ఇక్కడ కూర్చుకో, పాటలు పాడుకుంటాం.
ఇక మేము కూర్చుంటాం, ఇక మీ ఇష్టం, మాకు ఇష్టం.
మా ఇష్టమే రాదు గిట్ల.
మైదానం నువ్వు అన్నం
పాడనాడతానా కావులేకులా.
మా ఇప్పుడు కావాలి, ఇటుకనే
కావలే ఇప్పుడు.
కానీ దూరే దూరే చాలు కానీ.
ఏంటి ఎందుకో పిలిచినావు?
ఇగో ఎందుకంటే పాట పాడాలి. అరే అటువంటి జోపాట పాడతామన్నారు. పాడతామని పాడన్నే పాడ, ఎందుకైనా మంచిది.
ఎట్లయినా మంచిదనే
నువ్వు చిన్నదాని కాదు, ఇప్పుడు లేటుగా పాడినా కానీ నువ్వు పాడే ముందుగా.
లేటెస్ట్ ఉంటాయి పాటలు ఇప్పటి.
గాలిపాటేగా, నాకెందుకు రా బొచ్చుడు.
మొన్న వాడింది నువ్వేనా?
మొన్న నేనే వాడినా.
ఎక్కడ అటు పోయినప్పుడు
దొడిగా
చేతి అటు కాదు, నీకు అక్కడ వాడు మంచిగా ఉన్న కాడ వాడతా.
సరే
అదే అక్కడ టైం ఫ్రీ ఉంటుంది కదా.
కంఫర్ట్ ప్లేస్ వాడతా.
సరే పాడు పాడు.
అక్కడ కంఫర్ట్ ఉంటుందా? ఆ కుక్క వాయిస్ మీ
ఇలా
ఆగో
వాయిస్ ఒకటి ఉంటుంది.
లాలిపాటేగా. లాలిపాట అంటే మరి నాకు వచ్చినవి ఉన్నాయి పాడాను.
మంచి పాట పాడాలి.
వచ్చిందే పాడే.
నానికొండలో నా బుజ్జికొండ.
ఇది పది వరుస ముత్తారం పెళ్ళం అంటే ఇల్లు అన్నట్టు
పాటి వాడతా నాకు
పాడు.
తెలియదు
పడమాను. లాలిపాటేగా పాడేది.
పాడే.
అగో కోకా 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 కడితే కొరకొరమంటూ చూస్తారు.
కోకా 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 అంటే కొరకొరమంటూ చూస్తారు.
పొట్టి పొట్టి గౌను వేస్తే పట్టి పట్టి చూస్తారు.
పొట్టి పొట్టి గౌను వేస్తే పట్టి పట్టి చూస్తారు.
కోకా కాదు గౌను కాదు మగల బుద్ధి వంకర బుద్ధి.
కోకా కాదు గౌను కాదు మొగళ్ళ బుద్ధి వంకర బుద్ధి.
ఊ అంటావా మామ, ఊ అంటావా మామ.
ఊ అంటావా మామ, ఊ అంటావా మామ.
అదే పాటే.
గందికే పాడా అంట, ఎక్కడ పడితే అక్కడ కొడతా.
ఓ పెద్దమ్మ ఇప్పుడు అదే నా జో పాట అంటే అయ్యో నీ పక్కన పోతున్నా.
అది కాదు, గిల్ల నాడు చెప్తారు.
గట్లుంటుందావా జో పాట?
లాలిపాట అంటే అది కాదా? అట్లుండదు. అటు ఇంకోటి పాడతా పాట. ఇప్పుడు లాలిపాట కాదంటే ఇప్పుడే ఇంటికి పోతా నేను.
మంచిది పాడు. సరే.
కాదే, పెద్దవాడు అడిగింది కానీ పెద్దవాడు స్పీకర్ పని చేస్తలేదు.
పాట లాలినైందా?
రైట్ ఓకే.
ఇప్పుడు లాలిపాట కాదన్నారు కదా మీరు. ఇప్పుడు లాలిపాట వాడు చూపెడతా.
రైట్.
అగో ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి, అగో పడుకుంటే ఓసారి, నిల్చుంటే ఓసారి, ఏమి తోసక కూర్చుంటే ఓసారి, అగో ఏలు దొక్కుతుంటే ఓసారి ఓసారి, కాలు దొక్కుతుంటే ఓసారి, నువ్వు పక్కనుంటే ప్రతి ఒక్కసారి వచ్చుండై ఫీలింగ్స్, వచ్చుండై ఫీలింగ్స్,
ఓసారి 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 ఓసారి.
చాలు ఆగమ్మ
వచ్చి వచ్చి చంపేస్తుండై ఫీలింగ్స్ ఫీలింగ్స్.
ఇదేనా పాడేది?
నీ పాట
గిట్లా ఉంటుంది.
బాగా వింటాను, ఇక్కడే బాగా వింటాను నీ పాట.
పేరు కనుక్కో బతకైతే.
అగో నువ్వు పాడుతా అంటే గాలకు చిట్టి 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 చేస్తాను అలాగో ఉన్నదాలే.
ఇగో మూడోసారి ముచ్చటగా లాలిపాట పాడతాను.
ఆరింటికి ఓసారి అని మూడింటికి ఓసారి
లాలిపాట అంటే లాలి లాలమ్మ లాలే కదా, వస్తుంది నాకు అది. లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి
లాలి లాలమ్మ లాలే లాలి లాలమ్మ లాలే లాలి
లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి.
లాలి లాలమ్మ లాలే లాలి లాలమ్మ లాలే లాలి.
అత్తగారత్తల్లు లాలి పోతావా బిడ్డ లాలి.
అత్తగారత్తండ్రు లాలి పోతావా బిడ్డ లాలి.
నువ్వయ్యతో వల్ల లాలి కుందేటి గడ్డ లాలి.
నువ్వయ్యతో వల్ల లాలి కుందేటి గడ్డ లాలి.
గడల్ల నిన్ను తీసి లాలి గుడ్డాలు గప్పాలాలి.
గట్లుంటుందా పాట? పంట పట్టుకుంటా
అప్పుడు మంచిది వాడతా పాట. ఇక లాస్ట్ నాలుగు పాట.
పాట పాట
ఇప్పుడు గక్కర్నే పడబడుతుంది. నీకు తెలియదు తెలియదు. ఇప్పుడు నీ లవ్వర్ రాలా
కాదు, నువ్వు పాడవానిగా.
ఇక నాకు అద్దా అనే పాట మొత్తం
నేను
ఆడ
అదొకటి పాడవా?
వాడితే
అయిపోయింది.
దేనికి అట్లా దీనికి పాడ.
ఒక్కడే వాడితే ఇప్పుడు ఎత్తుడు తెలుసా?
సరే పాడ. ఇక మొత్తం
ఏ రాసింది అది పాడు.
డీజే కొట్టే.
అదొక కానీ ఎట్లా పాడ.
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి చీరలున్నాయే,
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి చీరలున్నాయే,
మేడల్లా మంచి చీరలున్నాయే, చీరలకు రైకలున్నాయే,
చీరలున్నాయే, చీరలు రైకలున్నాయే,
కొనిపిస్తా నాతో బొంబాయి రావే, కొనిపిస్తా నాతో బొంబాయి రావే.
బొంబాయి రావే,
పోదాం పాయే మంచిర్యాల అంగడు,
పోదాం బాయే మంచిర్యాల అంగడు,
ఎర్ర చీరదాన్నిరో ఎర్ర రైకదాన్నిరో అవని ఏమన్నరా ఎర్ర చీరదాన్నిరో
ఎర్ర చీరదాన్నిరా, ఎర్ర రైకదాన్నిరా, ఎర్ర చీరదాన్నిరా.
గులారి గులారి
ఫోక్ సాంగ్స్ అన్ని దీని దగ్గరనే ఉన్నాయా?
గట్లు లేవా పాటలు?
ఇక నాకు రాదు, నువ్వే పాడు.
అయ్యయ్యో ప్రకారంగా చూసినవా కాదాలి సుభద్రదేవి బిడ్డను కొడుకుని ఎత్తుకున్నదమ్మా.
20 వాడు.
జో అచ్యుతానంద, జో అచ్యుతానంద, జో పరమానందో,
వచ్చిందా?
జో అచ్యుతానందో. ఎడవాకు నా బిడ్డ, ఎడవాకు నా బిడ్డ, ఎడవాకవో, ఎడవాకు నా బిడ్డ. అట్లట్ల పోయేటి ఆడతే పళ్ళు, అట్లట్ల పోయేటి అయ్యి మా శ్రీవల్లి పూల తోటలో, అయ్యి మా శ్రీవల్లి
శ్రీవల్లి.
ఫోన్ చేయండి అట్నే ఉంటే.
కోనేరు గుండముల కానవారంగో, కోనేరు గుండములో కోరెల్లి మల్లన్న మనకు తోడు, కోరెల్లి మల్లన్న పన్నీరు గుండముల మనము దాడాడు, పన్నీరు పర్వతాల మల్లన్న మనకు తోడుండు, పర్వతాల మల్లన్న.
పర్వతాల మల్లన్న.
అరే గా కొడుకు పేరు వీణ, గా బిడ్డ పేరు వీణ బంగారు కనతొట్టలు కట్టి గా తల్లి బాలతో పాటలు పాడుతున్నదే. గా తల్లి సుభద్రదేవి ఏమనుకున్నది, నా పెద్ద కొడుకు భూమంత మహారాజు చూసినవా, నా కోడలు శశిరేఖ ఉన్నది, నా బిడ్డ శ్రీవల్లి దేవి, నా కొడుకు శ్రీవంత మహారాజు, నాకు ఇద్దరు కొడుకులు, నాకు ఒక బిడ్డ ఉన్నదమ్మో. అలా చూసినవా సుఖ సంతోషాలతోని ఖుషి ఆనందంతోనైనా గాని అరే గా తల్లి చూసినవా ఏనాడు వండుకుంటా ఉన్నది. ఆ సావన్న అటువంటి మాట మర్చిపోయింది. కేలి విలాసంగా కలియేడు మిద్దల్ల పండుకుంటుంది గా తల్లి సుభద్రదేవి. అలా చూసిన అటువంటి ఆ యమపురి పట్నం లోపలైనా కానీ శరో యమలోకం లోపల
ఏం జరుగుతున్నదే ఓ రామ, ఏం జరుగుతున్నదే ఓ రామ.
యముడు యమభటులు యమలోకం లోపల యమ ధర్మరాజు భార్య శ్యామదేవైనా గాని సంవత్సరానికి ఒక్కసారి కాళికాదేవి పూజ చేస్తుందట. 100 సిరులుతునంటే 100 జీవనాలు కావాలి. అగ చూసినవా 101 జీవనాలు కావాలి, 100 జీవనాలు ఉన్నాయి, ఇంకొక అటువంటి శిరస్సు కావాలని చెప్పి ఈ అటువంటి శివుని ఆజ్ఞలేంది సీమగుట్ట సెలవు లేదా ఆయనమ్మో. ఇంకట్లా యముడు యమధర్మరాజు శివపురి పట్నం లోకాల శంకరు దగ్గర చేరవచ్చిండ్రు. ఎవరి అవసరం అయిపోయాని అని తెలిసినటువంటి ఎనకడమైన కమ్మలన్నీ ముందు చేసి చూస్తంటే గట్ల భూలోక నగరమందు శుభశేల నగరం, శుభశేల నగరమే లేటి అగ చూసిన అటువంటి ఆ శుభశేల మహారాజు, శుభశేల మహారాజు వారి సుభద్రదేవి కొడుకును బిడ్డను కన్నది. ఎందుకంటే కొడుకు బిడ్డ పుట్టినాక 22వ రోజు యమలోకం అత్తన ఏనాడు అయిపోయింది అటువంటి ఆ సుభద్రదేవి అయినా గాని అటువంటి యమధర్మరాజుతో లోకాల శంకర చెప్పుదంటే ఇచ్చేటోడు ఈశ్వరుడు, రాతరాజు బ్రహ్మదేవుడు, కొంటపోయేటోడు యమధర్మరాజు కాబట్టి యముడు యమభటులు అనగా యమ పాశాలు పట్టుకొని అరే భూలోక నగురామన్న రామ రామ భూలోక నగురామన్న రామ రామ. అర్ధరాత్రుల్లో ఒకరు పొద్దున పద్ధతి కంట కొరకలెల్ల బాణ నీళ్ళ బద్దు పెట్టి తల్లి పాలార ఇంపు నెల గాలుదా అటువంటి భోగం దాని గాజు గల్ల గల్లవనెల్ల గంగ నిధులు వంగనెల్ల అటువంటి శుభశీల పట్నం భూలోక నగరం యముడు యమభటులు చేరవస్తా ఉన్నారే. అటువంటి యముడే అమ్మో శుభశీల నగరమైన నడువుల్లో ఉన్న రాజుగారి మిద్దెల మేడలు అటువంటి భవంతుల ముందైన కానీ చూసిన కలియేమరుచాలు కలిగి ఉన్నాయి. కలియేమరుచాల విన చూసిన అటువంటి బడులు కూర్చుండి రూపబిడ్డ అవతారం వేసుకొని అట్లా గుంకు గుంకు వంటలు పైడికంటే వేసి అటువంటి అక్కిలంకిలం పలుకుతున్నారు. అర్ధరాత్రి ఒకరి పొద్దున్నైనా గా తల్లి సుభద్రదేవి ఏనాడు ఎందుకంటే సావన్న మరిచి మాట మరిచిపోయి చూసిన కేలి విలాసంగా కుడి పక్క లోపల బిడ్డనేసుకొని ఎడమ పక్క లోపల కొడుకునేసుకొని గా తల్లి గుర్రు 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 అటువంటి అనుకుంటా అటువంటి తల్లి నిద్రపోతంటే యముడు యమభటులైన గాని యమ పాశాలు పట్టి తల్లికి యమ పాశాలు ఎయ్యబట్టే ఓ దేవుడా,
పాదాలు వేయబట్టే ఓ దేవుడా,
పాశాలు ఎయ్యబట్టే ఓ దేవుడా,
పాదాలు వేయబట్టే ఓ దేవుడా,
అతుమ్మ రాత్రి ఎల్లా రాత్రి ఎల్లా
రాత్రెల్లా రాత్రెల్లా
ఒకరిన పొద్దునానే ఓ దేవుడా.
ఒక నిద్రపోతున్నానే ఓ దేవుడా.
యములు వచ్చి యమ పాశాలు చేస్తంటే ఎందుకంటే బాలాఖ్య బొమ్మ ఆఖ్య అంటారు చూసినవా. ఇంకా చిన్న పిల్లగాళ్ళకు బాలలకు అటువంటి శివునితో సమానం అంటారు బాలలంటే. ఇంకా యములు కనబడదంటే వాళ్ళు అక్క.